Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం అంగస్తంభన అంటే ఎక్కువసేపు స్తంభించి ఉంచి ఎక్కువసేపు త్వరగా వీర్యం పడిపోకుండా ఉండడానికి ఒక అద్భుతమైన చిట్కాను చెప్పబోతున్నాను. ఈ చిట్కాను చెప్పే ముందు ఎప్పటిలాగానే మనము ఈ ప్రాబ్లం రావడానికి గల కారణాలు ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దానికి నివారణ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ముందుగా ఇది రావడానికి కారణం అంటే ఎక్కువసేపు మీకు స్తంభనలు తక్కువగా ఉండడం, త్వరగా పడిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి శరీరంలో ఎక్కువగా వేడి, అదేవిధంగా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నా, దాంతోపాటుగా షుగర్ కంట్రోలింగ్ లేకపోయినా కూడా, తర్వాత ఎక్కువగా మెంటల్ టెన్షన్ ఉన్నవారు, ఆందోళనలు ఎక్కువగా ఉన్నవారు, ఎక్కువ అనుమానాలు కలిగి ఎక్కువ ఆలోచనలు కలిగి ఉన్నవారు, శరీరంలో ఎక్కువగా వర్క్ చేసేవారు అంటే శరీరం అలసిపోయేలాగా చేసేవారు, అదేవిధంగా హార్మోన్స్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోయినా ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో చాలామంది కూడా ఇదే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి అంటే మాకు కాంటాక్ట్ చేసేవాళ్ళు. సో వారందరికీ కూడా చెప్పేది ఏంటంటే ముందు మీరు మెంటల్గా చాలా వరకు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఏంటి అని అంటే మేము సక్సెస్ కాగలుగుతామని పాజిటివ్గా ఉండాలి. ఇలాంటి సందర్భాల్లో మీకు ఖచ్చితంగా మీ పార్ట్నర్ సపోర్ట్ కూడా అవసరమని ప్రతి దాంట్లో కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు మెయిన్గా మీ ప్రాబ్లం దెబ్బతీసేది మీ food controlling. So food controlling అనేది మేము చాలా వీడియోస్లలో కూడా చెప్పడం జరిగింది, పథ్యం కంపల్సరీగా చేయాలి అని. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ ఫుడ్ కంట్రోలింగ్ కనుక మీరు సరిగ్గా చేయనట్లయితే మీరు ఎలాంటి మెడిసిన్ వాడినా, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా, ఏది వాడినా కూడా ప్రయోజనం ఉండదు. ముఖ్యంగా చాలామంది ఇలాంటి ఎలక్షన్స్ కోసం వయాగ్రా లాంటి ఎన్నో మెడిసిన్స్ని కూడా వాడుతూ ఉన్నారు. అవి వారి లైంగిక జీవితాన్ని విపరీతంగా దెబ్బతీస్తాయి. ప్రస్తుతానికి ఏదో ఓకే అనుకొని మనం కంటిన్యూ చేసినప్పటికీ కూడా అది ఎక్కువ రోజులు మనం అలా కంటిన్యూ చేయకూడదు. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ముందు ముందు మొత్తానికి పని చేయకుండా పోయే అవకాశం కూడా ఉంది. సో దయచేసి అలాంటి మెడిసిన్ పోకండి, న్యాచురల్గానే మనం శక్తిని సాధించుకోవాలి. సో అది మీ ఫుడ్ మీద, మీ తినేదాని మీద, మీ ఆలోచన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు ఇకపోతే మనం ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలి? సో ప్రాబ్లం ఎందువల్ల వచ్చిందో తెలుసుకుందాం, తర్వాత దీన్ని తగ్గించుకోవడానికి చిట్కా తెలుసుకుందాం, దాంతోపాటు ఆహార అలవాట్లు. సో ఆహార అలవాట్లు అంటే నేను ఇదివరకు కూడా చెప్పాను, పథ్యం చేయాలంటే నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు వాడడము, వేడికి వచ్చే పదార్థాలు తినడము, వంకాయ, ఆలుగడ్డ ఇలాంటివి మానివేయాల్సి ఉంటుంది. పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ కూడా తీ తినకూడదు. కేవలం కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ మాత్రమే తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల మీకు మంచి రిజల్ట్ వస్తుంది. సరే, ఇకపోతే మన ఆహార పదార్థాల గురించి కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు అసలు చిట్కా ఏంటనే తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా, ఇన్స్టెంట్గా తయారు చేసుకున్న చిట్కా. దీనికి కావాల్సిన ఏంటంటే బండి గురువింద గింజలు. సో ఈ బండి గురువింద గింజలు అనేది మనకు దాదాపుగా అందరికీ తెలిసినే, మనం చూస్తూనే ఉంటాము. ఇవి ఇలా ఎరుపుగా పైన నలుపుగా ఉంటుంది. వీటిని కొన్నిటి తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని వీటిని మెత్తగా దంచి, అంటే పైన ఎరుపును తీసేసి లోపల పలుకుల్ని మెత్తగా దంచి పొడిలాగా చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పొడిని కొద్దిగా నీరు కలిపి గంధంలా చేసుకోండి రోజుకు. చేసుకున్న తర్వాత పురుషుడు వీటిని తన వృషణాలకు అదేవిధంగా అరికాళ్లకు రెండింటికి రాసుకోవాలి. ఓకేనా? ఇలా కనుక రెండింటికి ప్రతిరోజు రాసుకుంటూ మీరు కలిసినా కూడా పర్వాలేదు, ఇబ్బంది ఉండదు. ఇలా కనుక చేస్తున్నట్లయితే తప్పకుండా మీకు మంచి సంభోగ శక్తి, ఎక్కువసేపు కూడా మీకు స్టాండ్ అయి ఉండే అవకాశం, దాంతోపాటుగా వీరస్తంభనకు ఇంతకుముందు కూడా నేను చెప్పాను వీరస్తంభన కూడా కంట్రోల్ చేయడానికి ప్లే అండ్ స్టాప్ అనే ఒక టెక్నిక్ కూడా వాడాలి అని. సో ఆ టెక్నిక్ కూడా వాడుకుంటూ కనుక ఉన్నట్లయితే మీరు ఎక్కువసేపు రతిలో ఎంజాయ్ చేసేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య కనుక ఒకవేళ తీవ్రంగా ఉండి చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటే నేరుగా కూడా మా వద్దకు రావచ్చును. మా address Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. So mobile numbers eight three two eight five six one nine seven five, nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క సమ మీ సమస్యను చెప్పుకొని దాని పరిష్కారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చును. నేరుగా వచ్చి కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. అయితే చాలామంది కూడా మేము చాలా దూరం నుంచి కాల్ చేస్తున్నాం సార్, రాలేము, ఇబ్బందిగా ఉంది అంటున్నారు. అలాంటి వారికి కూడా మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపిస్తాము. ఈ కొరియర్లో వచ్చేసి పౌడర్స్, లిక్విడ్స్ ఉంటాయి కాబట్టి దీనికి డ్రగ్స్ కింద క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు. కాబట్టి మీరు నేరుగా అమౌంట్ మా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు మెడిసిన్ వస్తుంది. పక్కా చాలా మంది కూడా మెడిసిన్ పంపించాము, మంచి రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది. ఎంతోమంది కూడా వాళ్ళ లైంగిక సమస్యల్ని దూరం చేశాము, ఇంకా చేస్తూ ఉన్నాం కూడా. సాధ్యమైనంత వరకు మంచి చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఛానల్ స్టార్ట్ చేసి మీ అనుకున్నట్టుగానే మంచి సత్ఫలితాలను కూడా పొందుతున్నాము. సో మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉండి రాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక మాకు కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ చెప్పి మీరు మెడిసిన్ని కూడా మీ వద్దకే, ఇంటి వద్దకే కొరియర్ ద్వారా కూడా మీరు పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.